LakshmanaSwapna, where the wonders go.
Hello guys, welcome back to my channel. So ఇది Sunday రోజు నేను ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే రొటీన్ ఎలా ఉంటుందని. ఆబ్వియస్లీ ఎవ్రీడే అలానే ఉంటుంది, Sunday స్పెషల్ ఏమైతే కాదు. సో బట్ నాకు Sunday రోజు టైం కుదిరింది అనేసి నేను ఒక ఫుల్ డే వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇక్కడ ఎయిట్ థర్టీ టైం అవుతుంది. ఇక్కడ మా లక్కీ గాడు చూసాడా, మార్నింగ్ మార్నింగ్ లేవగానే వీళ్ళిద్దరికి అదే పని అనమాట. బాగా ఆడుతుంది అమ్మ వాళ్ళతోటి. మార్నింగ్ లేచిన తర్వాత నన్నైతే ఇబ్బంది పెట్టదు అస్సలు. సో నేనైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ నానబెట్టుకున్న బాదం అయితే తింటాను. నేను ఇదైతే డెలివరీ టైం నుంచి తింటున్నాను, ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి. సో ప్రెగ్నెన్సీ టైంలో నాకైతే బాగా అలవాటైంది ఈ బాదం పప్పు నానబెట్టుకొని తినడం. దీనివల్ల ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ అయితే ఫస్ట్ రెడ్యూస్ అయిపోయిందనమాట.
లక్కీ చూడండి, ఆటుంటే చాలు.
హెయిర్ ఫాల్ అయితే చాలా రెడ్యూస్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూసారా ఎంత ఆటలు ఆడుతుందో మా నాన్నతోటి. లక్కీ అయితే అస్సలు గోల చేయదు, మా నాన్న ఉన్నంతసేపు ఆడుతూనే ఉంటుంది. తనకి ఎప్పుడో ఆకలేసినప్పుడు తప్పితే అమ్మ గుర్తుకు రాదనమాట. అప్పటి వరకు మా నాన్న ఉంటే చాలు తనకి. అండ్ ఇక్కడ నేనైతే బాదం తినేసి జస్ట్ వాటర్ తాగుతున్నాను. నేను మార్నింగ్ లేచిన తర్వాత కన్ఫామ్గా బాదం తిన్నానంటే కన్ఫామ్గా నేను ఇట్లా వాటర్ అయితే తాగుతాను. వాటర్ తాగితే ఎంటీ స్టమక్లో చాలా మంచిది. సో ఎంటీ స్టమక్ పైన ఇలా వాటర్ అయితే తాగేస్తాను. నాకైతే ఫస్ట్ నుంచి అలవాటు. ఫస్ట్ అయితే నేను బ్రష్ చేసి వచ్చానంటే కన్ఫామ్గా వాటర్ తాగేస్తాను అనమాట. సో వాటర్ తాగడం వల్ల ఏంటంటే బాడీలో డీహైడ్రేషన్ అనేది తగ్గిస్తుంది. ఎక్కువ ఎన్ని వాటర్ తాగితే అంత మంచిది. మీలో ఎవరికైనా వాటర్ తాగడం అలవాటు లేకపోతే ఇలా వాటర్ బాటిల్స్ అయితే మెయింటైన్ చేయండి. సో that మనం ఎన్ని వాటర్ తాగుతున్నాం ఏంటి అనేది ఒక క్యాలిక్యులేషన్ అయితే ఉంటుంది. ఎన్ని వాటర్ తీసుకుంటే మనం బాడీకి అంత మంచిదన్నమాట. సో వాటర్ తాగేసి నేను ఇక్కడైతే టీ పెట్టుకుంటున్నాను. మీలో ఎంతమందికి మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ టీ తాగడం అలవాటు ఉందో కామెంట్ చేయండి. నాకైతే అలవాటు. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానంటే ఫస్ట్ టీ తాగుతాను. టిఫిన్ కూడా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయను. అండ్ ఇక్కడ మా నాన్న చూసారా అన్నీ సర్దుతూ ఉంటాడు. మీరు ఈ వీడియో మొత్తం అబ్జర్వ్ చేయండి. వీడియోలో ఆల్మోస్ట్ అట్లా సర్దుతూనే కనిపిస్తూ ఉంటాడు. ఆ రోజు Sunday కాబట్టి మా నాన్న ఇంట్లో ఉన్నాడంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదన్నా టీ కప్ తీసి ఇక్కడ పెట్టి అది ఉన్న ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో పెట్టామనుకోండి, ఖచ్చితంగా దాన్ని తీసుకెళ్ళి అది ఉన్న ప్లేస్లోనే పెడుతూ ఉంటాడనమాట. సో తనకు అట్లా అలవాటు. నీట్గా ఉండాలి ఎప్పుడైనా సరే. ఏది అంటే హౌస్ మొత్తం క్లీన్గా ఉందా లేదా అని చూస్తూ ఉంటాడు అనమాట. క్లీన్ లేకపోతే మాకు చెప్పను కూడా చెప్పడు, తనే చేసుకుంటూ ఉంటాడు. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ టీ పెట్టుకుంటున్నాను. టీ అయితే ఆల్రెడీ పెట్టేసే ఉంటాయి, జస్ట్ హీట్ చేసుకొని నేనైతే తాగేస్తాను. నాకు ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను అమ్మతోటి. ఎందుకంటే ఆ రోజు Sunday కాబట్టి అమ్మ వాళ్ళు ఖాళీగా ఉంటారు. ఎవ్రీడే అయితే వర్క్ వెళ్తారు ఇద్దరు, అమ్మ నాన్న. సో ఆ రోజు Sunday కదా, ఇద్దరు ఖాళీగానే ఉంటారు. మీరు లక్కీని చూసుకోండి, నేను చేస్తానని చెప్పాను. సో అందుకని ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్గా నేను ఉగ్గాని చేద్దాం అనుకున్నాను. అండ్ ఈ బొరుగులు వచ్చేసి నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఒకసారి ఈ మరమరాలు తెచ్చుకొని ట్రై చేశాను అనమాట. చేస్తే అవి ఏమైందంటే చాలా మెత్తగా, అంటే వాటర్లో వేసిన వెంటనే మెత్తగా అయిపోయాయి, అస్సలు సరిగ్గా రాలేదు. అది మా అత్తయ్య చేసిన రోజు అలానే అయిందనమాట. సో అందుకనేసి ఇవి మరమరాలు మా అత్తయ్య వచ్చేటప్పుడు మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొని వచ్చారు.
సో ఇక్కడ మరమరాలు బాగా మెత్తగా అయిపోతున్నాయని మా అత్తయ్య తీసుకొని వచ్చారు. వాటితోటి ఈరోజు అయితే ఉగ్గాని చేద్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను టీ కూడా కాగిపోయాయి. నేనైతే టీ నాకు మా హస్బెండ్కి తీసుకొని వెళ్తున్నాను. అంటే అమ్మ వాళ్ళైతే ఫస్టే తాగేస్తారు. సో నేను లేట్గా లేచాను కాబట్టి నేనైతే కొంచెం లేట్గా టీ తాగుతున్నాను. సో టీ తాగేసిన తర్వాత నేనైతే ఇక్కడ అమ్మతోటి పప్పుల పొడి ప్రిపరేషన్ చేయడానికైతే పిలిచాను. సో మనకి ఉగ్గాని చేయడానికి దాంట్లో పప్పుల పొడి మస్ట్ అండ్ should. దానికోసం అనేసి నేను అమ్మని కొంచెం రోట్లో దంచి ఇవ్వమని చెప్పాను. అండ్ ఇక్కడ అమ్మ అయితే ఆ పప్పుల పొడి చేయడానికి వచ్చింది. నాన్నైతే లక్కీని అటు ఇటు ఎత్తుకొని తిప్పుతున్నాడు. మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను బ్యాక్ సైడ్. ఈ పప్పుల పొడిని నార్మల్గా మనం ఉగ్గానీలు యూజ్ చేసుకోవచ్చు, దోశలకి, ఇడ్లీకి సైడ్గా కారం పొడిలాగా యూజ్ చేయొచ్చు. అలాగే దోశ పైన ఈ పప్పుల పొడి వేసుకొని రోస్ట్ చేసుకుంటే దోశ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో పప్పుల పొడి కోసం నేనైతే ఇక్కడ శనగపప్పు, వెల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు అమ్మకైతే తీసి ఇస్తున్నాను. అవన్నీ కొంచెం మమ్మీ కింద దంచిస్తుంది అన్నమాట రోల్లో. అదేంటో కానీ అన్ఎక్స్పెక్టెడ్గా నేను last full length vlog upload చేసినప్పుడు దాంట్లో కూడా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గానియే ఉంది. ఈరోజు కూడా అదే ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా సేమ్ అయిందనమాట ఒకటేసారి. నేను వేరే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంటుందేమో అని చూద్దాం అనుకున్నాను. బట్ ఆ రోజు మమ్మీ అయితే ఏమీ నానబెట్టలేదు దోశలకి, ఇడ్లీకి. ఇంకా మరమరాలు ఉన్నాయి కదా, ఉగ్గాని చేసుకుందాం అని చెప్పింది. సో ఇక్కడైతే ప్యాకెట్ ఓపెన్ చేశాను. చూసారా దాంట్లోంచి డస్ట్ది ఎలా వస్తుందో బయటికి. సో ప్యాకెట్ ఓపెన్ చేసి ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుంటే సరిపోతుంది. అంటే నానబెట్టినట్టు వాష్ చేసుకుంటే ఈ ఉగ్గానికి అయితే సరిపోతుంది అనమాట. సో that నేను దానికోసం ఓపెన్ చేసుకొని ఒక దాంట్లో అయితే వేసుకుంటున్నాను. నాకు అనిపించింది ఇట్లా చాటలు ఉంటాయి కదా ఇంట్లో, దాంట్లో వేసుకొని చెరిగితే నీట్గా ఆ డస్ట్ అంతా పోతుందేమో డస్ట్ పోతుందేమో అనేసి నేనైతే చాటలోకి చేంజ్ చేసేసాను మొత్తం. నేనైతే ట్రై చేశాను, నాకైతే ఆ డస్ట్ తీయడానికే రాలేదు. అంటే ఎలా మనకు అలవాటు లేదు కదా, అంటే చాటను యూజ్ చేసి చెరగడం తెలుసు, బట్ అది చెరుగుతూ ఎట్లా డస్ట్ని తీసేస్తారో అయితే నాకైతే ఐడియా లేదు. అమ్మ వాళ్ళైతే బాగా ఈజీగా చేసేస్తారు, నాకైతే అస్సలు రాలేదు. చాలా ట్రై చేశాను. ఇంకా లాస్ట్ ఎట్ లాస్ట్కి పై పైన ఉన్న బొరుగులన్నీ తీసి నీట్గా ఇంకేమైనా డస్ట్ ఉందా, లేకపోతే మనకి ఆ మరమరాల్లో అక్కడక్కడ ఒడ్లు అవన్నీ తగులుతూ ఉంటాయి, రాళ్ళు అవి కూడా ఉంటాయి, జాగ్రత్తగా చెరిగి తీసుకోవాలన్నమాట. ఇక్కడ మా అమ్మ అదే చెప్తుంది, చెరగడం రాదా చెరుగు అని చెప్తుంది అనమాట. నేనైతే ట్రై చేశాను, నాకైతే అస్సలు రాలేదు. సో పై పైన తీసి అలా వాటర్లో అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను నీట్గా. ఇక్కడ చూసారా, నేను ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ లాగా చెరుగుతూ ఉన్నాను కానీ బట్ అదైతే అసలు ఏం రావట్లేదు, ఎక్కడ అక్కడే ఉన్నాయి. సో నేనైతే చాలా ట్రై చేశాను, నాకైతే కొంచెం కూడా వర్కౌట్ అవ్వలేదు చాటతోటి. సో ఇదంతా వర్కౌట్ అవ్వదులే అనేసి నేను పై పైన ఉన్న మరమరాలు నీట్గా తీసుకొని మొత్తం వాటర్లో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ.
సో ఇక్కడ అమ్మ అయితే పప్పుల పొడి రెడీ చేసి ఇచ్చేసింది. నేనైతే ఇక్కడ సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకుంటున్నాను. సో మనకి ఉగ్గాని చేయాలంటే ఆనియన్, టమాటో అండ్ పచ్చిమిర్చి కూడా కావాలి. సో అవైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ మీరు అబ్జర్వ్ చేశారా వెనక మా నాన్న అన్నీ సర్దుతున్నాడు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా అన్నీ సర్దుతూ ఉంటాడని. నేను ఒకసారి ఇలానే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటే నాకైతే మొత్తం ఆ తొక్కు ఉంటుంది కదా వెల్లుల్లి తొక్కు, అదంతా నాకు నెయిల్ లోపలికి వెళ్ళిపోయి చాలా పెయిన్ వచ్చేసింది. సో అప్పటి నుంచి నాకు ఇట్లా ఆనియన్స్ ఏదైనా తొక్కు తీయాలన్నా వెల్లుల్లిపాయలు అట్లా తీయాలన్నా నాకు చాలా భయము. సో ఇందాక మనం మరమరాలు నీట్గా చెరిగి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇప్పుడు వాష్ చేసుకోవాలి. జస్ట్ వాష్ అంటే అవి నానిన నానకుండా జస్ట్ వాష్ పై పైన వాష్ చేసి అయితే సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. నేను ఎక్కడైతే బౌల్స్ చూస్తున్నాను మరమరాలు ఏమి చాలా ఉన్నాయి, ఈ బౌల్లో వాటర్ సరిపోతాయా లేదా అని. అలాగే ఇక్కడ నేనైతే రెడీగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మరమరాలు అయితే వాష్ చేసుకోవాలి. బౌల్ ఏమో చాలా చిన్నగా ఉంది, అందుకనేసి నేను ఫస్ట్ కొంచెం కొంచెం మరమరాలు యాడ్ చేసుకుంటూ వాష్ చేసుకుంటున్నాను. మనం చాలా డిప్ చేయాలి మరమరాలు అనేవి వాటర్లో, అవి పైకి ఉబ్బుతూ ఉంటాయి కదా, డిప్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. అండ్ డిప్ మొత్తం డిప్ అయిన తర్వాత అవి వాష్ చేసుకొని టూ హ్యాండ్స్ తోటి మనమైతే ఎంత డిప్ చేస్తే అంత మంచిగా డిప్ అవుతుంది అన్నమాట. నేనైతే ఇక్కడ టూ హ్యాండ్స్ యూజ్ చేసేసాను. యూజ్ చేసి మంచిగా డిప్ చేసుకున్నాను. అవి ఎక్కువ నానకూడదు ఉగ్గానికి, ఎక్కువ నానితే ఏంటంటే అంత బాగుండదు. జస్ట్ ఇట్లా డిప్ చేసి మొత్తం అన్ని డిప్ అయినాయా లేదో చెక్ చేసుకొని వాష్ చేసినట్టు వాటర్లో డిప్ చేసుకుంటే సరిపోతుంది ఉగ్గానికి. సో టూ హ్యాండ్స్ యూజ్ చేసి మరమరాలను కొంచెం కొంచెం బయటికి తీస్తూ గట్టిగా వాటర్ లేకుండా ప్రెస్ చేసి ఒక ప్లేట్లో అయితే సపరేట్ చేసి పెట్టుకోవాలి. లిటరల్లీ నేనైతే ఉగ్గాని ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు, వేరే వాళ్ళు చేస్తుంటే చూడటం తప్పితే నేనైతే ఎప్పుడూ చేయలేదు. సో ఈరోజు అయితే ట్రైల్ అయితే స్టార్ట్ చేసేసాను, ఉగ్గాని మనం కూడా చేద్దాము అనేసి.
అండ్ నాకైతే ఫస్ట్ నుంచి అలవాటు, నేను వంట చేస్తున్నానంటే కిచెన్లో ఫస్ట్ నీట్గా పెట్టుకొని చేస్తూ ఉంటాను. అంటే లైక్ మనం వెజిటబుల్స్ కట్ చేస్తే దాన్ని డస్ట్ ఉంటుంది కదా, అది ఫస్ట్ క్లీన్ చేసి పక్కన పడేసిన తర్వాతే నేను నీట్గా పెట్టుకున్న తర్వాతే వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ మనం ఇందాక బొరుగులు అవి వాటర్లోంచి తీసి వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా ప్లే ప్లేట్లో సపరేట్గా పెట్టుకున్నాను. పెట్టుకున్న దానిపైన ఏదైతే పప్పుల పొడి ఉందో దాన్ని అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఆ మరమరాలు అయితే మొత్తం కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు, మీ టేస్ట్ని బట్టి ఆ పప్పుల పొడి అయితే యాడ్ చేసుకోండి. పప్పుల పొడి వల్లనే ఇదైతే టేస్ట్ బాగుంటుంది. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. సాల్ట్ చెక్ చేసుకొని నేనైతే స్టార్ట్ చేశాను వంట చేయడం. సో నలుగురికి అయితే ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ప్యాకెట్లో చూపించాను కదా, ఫోర్ మెంబర్స్కి అయితే ఉగ్గాని అంతవరకు సరిపోతుంది అనేసి నేను అంత యాడ్ చేశాను. అండ్ రిమైనింగ్ అయితే పక్కన స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. మీకు తెలుసా, గుంటూరు సైడు మరమరాలతోటి మసాలా బాగా చేస్తారు, ముంత మసాలా అనేసి. ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం అనేసి అవైతే దాచిపెట్టుకుంటున్నాను సైడ్కి. సో ఇక్కడైతే నేను పోపు పెట్టేసుకుంటున్నాను. చాలామంది పోపు అంటారు, తిరువాత అంటారు. మేమైతే మా సైడ్ ఆంధ్ర సైడ్ అయితే తిరువాత అంటాము. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలన్నీ యాడ్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ అలాగే టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అవనిద్దాము. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉన్నా కానీ బాగానే ఉంటుంది. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో మనం ముందే పప్పుల పొడి యాడ్ చేసుకొని రెడీగా పెట్టుకుని మరమరాలు ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం యాడ్ చేసుకుని ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను నేను. మరమరాలు ఏమో చాలా ఉన్నాయి, ఈ నేను పెట్టిన బాండీ సరిపోతుందా లేదా అని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అవి ఒకటేసారి యాడ్ చేసుకొని మొత్తం అయితే కలిపి పెట్టుకోవాలి. ఇవి ఎక్కువసేపు మళ్ళీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పోపు మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది దీనికి.
నాన్న ఇదిగో. ఏదో ఎక్కువైంది, ఏదో తక్కువైందంట. సో ఇంకా అమ్మ అయితే ఇక్కడ లక్కీకి అయితే బాత్ చేపిచ్చేస్తుంది. నేను ఈ లోపు లోపలికి వచ్చేసి టీ అయితే పెడుతున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, టీ తాగుదాం అనేసి టీ అయితే పెడుతున్నాను. టీ పెట్టేసి నేనైతే లక్కీ కోసం అనేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అండ్ మా మమ్మీ ఇంకా బయటనే రెడీ చేసేస్తాను, అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేసి వెళ్ళు అని చెప్పింది. అండ్ ఇక్కడ చూసారా సాధు బొట్టు, నేను ఒక షార్ట్లో అండ్ లాంగ్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను సాధు బొట్టు అని, అప్పటిది ఇది. సో ఇంకా చాలా ఉంది ఇది. చూసారా కొంచెం కూడా ఏం అవ్వట్లేదు మన హ్యాండ్కి కూడా. కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకొని ఆ బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఎలా పెట్టాము ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ బేబీది బాత్ అయితే అయిపోయింది, నేను తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా అండ్ అయితే అమ్మ ఇక్కడ రెడీ చేస్తుంది లక్కీని. సో ఇంకా రెడీ చేస్తుందిలే అనేసి నేనైతే టీ పెట్టుకొని వచ్చేసాను అమ్మ దగ్గరికి. ఇక్కడ కూర్చొని ఇద్దరం టీ తాగుతున్నాం. ఇలాంటి టైంలో నేను చాలా అంటే చాలా ముచ్చట్లు పెట్టుకుంటాం నేను మా అమ్మ అయితే. అండ్ ఇక్కడ చూసారా సాదుబొట్టు పెడుతుంది మా అమ్మ. కొంచెం వాటర్ యాడ్ చేసి అలా ఫింగర్ తోటి సాదాలన్నమాట. సో అది ఎంత సాదితే అంత థిక్గా వస్తుంది బొట్టు అనేది. నేనైతే అంతసేపు ఎక్కువ సాదను, జస్ట్ కొంచెం సేపు ఫింగర్తో అనేసి నేను పెట్టేస్తూ ఉంటాను డైలీ. సో అమ్మ డైలీ చెప్పేది ఎక్కువ దీన్ని సాదితేనే బాగుంటుంది బొట్టు అని. నేనైతే నార్మల్గా ఫింగర్ తోటి సాదేసి పెట్టేదాన్ని. ఈ బొట్టు అయితే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది మనకి. మార్నింగ్ పెడితే ఈవినింగ్ మళ్ళీ బాత్ చేపించేంతవరకు కూడా చాలా షైన్ అవుతూ ఉంటుందన్నమాట బొట్టు. అదే కాటుక పెట్టిన రోజు కన్ఫామ్గా బొట్టు అయితే మొత్తం ఆఫ్టర్నూన్కే మొత్తం చెరిపేసుకుంటుంది మా లక్కీ అయితే. సో ఈ సాదు బొట్టు అయితే చాలా అంటే చాలా బాగుంది. పాపనైతే రెడీ చేసేసి లంచ్ ప్రిపరేషన్స్ చేద్దామనేసి వచ్చాను. ఇక్కడ మా అమ్మ బ్యాక్ సైడ్ ఉన్నవి అంట్లు అవన్నీ తోమేస్తుంది. అండ్ నేనైతే ఇక్కడ మా నాన్న చికెన్ తెచ్చాడు ఆ రోజు. సో ఇంట్లో వాళ్ళందరి కోరిక ఏంటంటే చికెన్ ఫ్రై చేయమన్నారు, చికెన్ రోస్ట్ టైప్ చేయమన్నారు. అంటే లైక్ ఫ్రై అంటే మరీ డ్రై ఫ్రై లాగా కాకుండా నార్మల్ ఫ్రై లాగా చేయమన్నారు. అదేంటో ఈ మధ్య నేను ఫ్రై చేస్తే చాలా బాగా వస్తుంది టేస్ట్, అందరికీ బాగా నచ్చుతుంది. సో నేను ఇదైతే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అండ్ కొన్ని కొన్ని చిన్న చేంజెస్ అయితే నేను కూడా చేసి చేశాను అనమాట. సో అది టేస్ట్ బాగుంటుందని రెగ్యులర్గా ఆ టైప్లోనే చేస్తూ ఉన్నాను. అండ్ మీరు ఒకసారి ట్రై చేయండి ఈ టైప్ చికెన్ ఫ్రై, చాలా అంటే చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో వాళ్ళందరికీ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది, ఈ టైప్ ట్రై చేయండి. సో నేనైతే చికెన్ని ఫస్ట్ స్లోగా మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇది మ్యారినేషన్ కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. జస్ట్ చికెన్ని బాగా కడిగి టూ టైమ్స్ అయితే కడిగిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం ఈ మూడే యాడ్ చేసుకొని మనం జస్ట్ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో ఈ మసాలా పౌడరే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో దానికోసం అయితే ఆ మసాలా ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఎండు కొబ్బరి and with all masala spices. So మీకు ఇంకా ఫుల్గా డీటెయిల్గా వీడియో కావాలంటే నేను ఇది ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను చికెన్ ఫ్రై అనేసి, అది ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఈ మసాలా ఫ్రై కోసం అయితే నేను ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను.
అవన్నీ లైట్గా రోస్ట్ చేసుకున్న తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అదైతే రోస్ట్ చేసుకున్నవన్నీ కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసుకోవాలి. అండ్ ఇదైతే ఆయిల్ కూడా ఇక్కడ హీట్ అయ్యేలోపు నేను ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా అక్కడ అమ్మకి ఇచ్చాను దంచివ్వమని. సో అవి ఫ్రై అయ్యేలోపు ఈలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం అనేసి నేనైతే ఇక్కడ మిక్సీకి వేసుకుంటున్నాను ఆల్ మసాలా స్పైసెస్ అనేవి. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ మసాలా పౌడరే మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో, ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మా మమ్మీ యాడ్ చేసేస్తుంది. అండ్ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. సో అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసింది. ఆయిల్ హీట్ అయినాక ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు అయితే హీట్ చేసుకున్నాను. అండ్ తర్వాత ఆల్రెడీ మనం మ్యారినేషన్ చేసిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. సో నీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్ అన్ని మొత్తం మాకు చికెన్ కలిసేలాగా తిప్పుకొని ఒకసారి మూత అయితే పెట్టేసుకుంటున్నాను. అదైతే ఆ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేసాయి. సో ఇలా వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి తిప్పుకొని నేను పైన అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర అనేది ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను, లాస్ట్లో కాదు. లాస్ట్లో అనేది మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా రివర్స్గా ఉంది కదా ప్రాసెస్ అయితే, కానీ ఇలానే బాగుంటుంది. కరివేపాకు లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసారా, వాటర్ అంతా మంచిగా పైకి వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది చికెన్ నీట్గా. సో ఇలా సెవెంటీ పర్సెంట్ చికెన్ పీస్ అనేది కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాం కదా, ఇందాక చూపించాను, ఆ పౌడర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. Remaining thirty percent chicken cook అయ్యేలోపు ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేసి చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అసలు. మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా నీట్గా కలుపుకుంటున్నాను ఇక్కడ. కలుపుకొని అండ్ ఒకటేసారి నేను ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆ మిగతా రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. సో కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా నేను ఇక్కడ కొంచెం గీ ఆర్ బటర్ ఏదో ఒకటి మీ దగ్గర ఉంటే అది గీ ఆర్ బటర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలానే ఉంచేసి నేనైతే చికెన్ దించేసాను ఇక్కడ. సో ఆల్రెడీ అమ్మ బియ్యం కడిగి పెట్టేసింది కాబట్టి నేను జస్ట్ నార్మల్గా పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేస్తున్నాను. నాకైతే అస్సలు నార్మల్గా ఈ రైస్ ఇట్లా కడిగి పొయ్యి మీద ఇట్లా వేస్తురు గంజి అంటారు కదా, ఎగరబెట్టడం అట్లాంటివి నాకైతే అస్సలు ఏంటో ఎన్నిసార్లు ట్రై చేసినా రైస్ అయితే మంచిగా వండడం రాదు. సో ఇంకా ఆ రోజైతే మా హస్బెండ్ ఊరికి వెళ్తున్నారు, అందుకనేసి ఇక్కడ నేనైతే లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. ఎక్కువ లగేజ్ ఏమి ఉండదులేండి, అయినా బాయ్స్ ఎప్పుడైనా ఒక్కళ్ళు వెళ్ళేటప్పుడు ఎక్కువ లగేజ్ అయితే తీసుకెళ్ళరు, ఒక చిన్న బ్యాగ్ తోటి అయితే వెళ్ళిపోతారు కదా. సో నేనైతే ఒక టూ డేస్కి బట్టలు అట్లా లగేజ్ ప్యాక్ చేసేసి పెట్టేశాను.
పాప కూడా మంచిగా నిద్రపోయింది. చాలాసేపు అవుతుంది నిద్రపోయి. అండ్ బయటకు వచ్చి చూశాను ఏం చేస్తున్నారా అని. ఇక్కడ మా అమ్మ మా నాన్న ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అమ్మేమో బియ్యం అయితే ఇలా చెరిగి పెడుతుంది, మనకి దోశలకి వాటికి యూజ్ అవుతాయి కదా అనేసి. ఇక్కడ నానేమో వాటర్ వస్తే ఆ రోజు వాటర్ పడుతున్నాడు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నాకు ఇలా గంజి వార్చడం అట్లా అన్నం వండడం రాదని. ఇలా పొంగొచ్చింది అనేసి అమ్మను పిలిచాను. వచ్చి ఇక్కడైతే రైస్ చేస్తుంది అమ్మ. నాకెందుకో ఇలా చేయడం అస్సలు రాదండి. రైస్ కుక్కర్లో అయితే బాగానే చేస్తాను, ఇలా అయితే అస్సలు రాదు. అండ్ ఇక్కడ ఆల్రెడీ మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఆ రోజు ట్రైన్కి వెళ్తున్నారనమాట. ట్రైన్ మాకు నియర్ బై స్టేషన్ ఉంటుంది. ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ట్రైన్ ఏమో వన్ ఓ క్లాక్కి. తనైతే రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ లక్కీ అయితే లేచింది నిద్ర, అమ్మ కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. మంచిగా ఆడిస్తున్నారు ఇక్కడ లక్కీని. సో ఈ లోపు నేను బై వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి తింటున్నాను. అప్పటికే టైం చాలా వన్ థర్టీ టూ అయిపోయింది. అండ్ ఇక్కడ తినేసి నీట్గా నేనైతే ఒక మంచి స్లీప్ వేసాను ఆఫ్టర్నూను. ఆఫ్టర్నూన్ అలా స్లీప్ అయిపోయిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కి ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అట్లా అవుతుంది. బయటకు వచ్చి చూస్తే ఫుల్ రెయిన్. ఈ రెయిన్ మార్నింగ్ అట్లా చీకటి పడినట్టు అయ్యింది, కానీ ఆఫ్టర్నూన్ నుంచి రెయిన్ పడుతూనే ఉంది మాకు ఇక్కడ. అండ్ నైట్ వరకు కూడా స్టిల్ రెయిన్ పడుతూనే ఉంది. సో నేనైతే కొంచెం వాటర్ తాగేసి టీ బిస్కెట్స్ తిందామని అనుకున్నాను. ఇక్కడ బిస్కెట్స్ తెచ్చుకున్నాను. అండ్ మా ఇంట్లో ఎప్పుడైనా సరే టీ మా నాన్న అనమాట. ఎందుకంటే టీ బాగా పెడతారు మా నాన్న. సో మంచిగా మేము కూర్చొని ఉంటే మా నాన్న టీ పెట్టి తీసుకొని వస్తారు. అది ఇంక అట్లా అలవాటైపోయింది మాకు. దానికి ఏం మా నాన్న కూడా హెజిటేట్ అవ్వడు. ఎందుకంటే మా నాన్నకి అదొక ఆనందం అనమాట. అందరు టీ తాగారా లేదా, tea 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 fan మా నాన్న. సో ఇక్కడ మా నాన్న అయితే నాకు అమ్మకి టీ పెట్టి ఇచ్చారనమాట. సో నేను టీ విత్ బిస్కెట్స్ అయితే తింటున్నాను.
అందరు కప్పులో పోస్తాడు, మా నాన్న మాత్రం చిన్న గ్లాసులో తాగుతాడు. అరుపు పెట్టేసింది.
ఇక్కడ విన్నారు కదా మా లక్కీ ఎలా అరుస్తుందో. వాళ్ళ తాత ఉంటే చాలు అరుస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ మా మనీ ప్లాంట్ ఏంటో ఎప్పుడు డస్ట్ పడుతూనే ఉంటుంది, ఎంత క్లీన్ చేసినా కానీ ఎందుకో ఏంటో అర్థం కాదు. అండ్ ఎక్కువ డస్ట్ కూడా ఇంట్లోకి రాదు మాకు. గేట్కి అండ్ డోర్కి చాలా గ్యాప్ ఉంటుంది, బట్ ఎక్కువ డస్ట్ వస్తుంది. అండ్ ఈవినింగ్ అయితే ఇట్లా అమ్మ కరివేపాకు తీసుకొచ్చింది. సో దాన్ని అయితే ఇట్లా ఇద్దరం కలిసి ముచ్చట్లు పెట్టుకొని మొత్తం తీసి ఒక స్టోర్ చేస్తున్నాం అన్నమాట కవర్లో. సో మీకు ఇక్కడ ఇందాక కొన్ని గింజలు లాంటివి చూపించాను కదా, కరివేపాకు లోపల నుంచి వచ్చాయి అవి. ఇవేంటి డిఫరెంట్గా ఉన్నాయని నేను అమ్మని అడిగితే అవి కరివేపాకు కాయలంట. కరివేపాకు కాయలు ఏంట్రా బాబు అని నేనైతే షాక్ అయ్యాను. నిజంగా చెప్తున్నాను, నేనైతే ఫస్ట్ టైం చూశాను కూడా వాటిని. ఎప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నా జస్ట్ కరివేపాకు తెచ్చుకోవడము లేకపోతే అలా చేస్తూ ఉంటాం కదా. నేను ఫస్ట్ టైం ఇలా చెట్టువి డైరెక్ట్గా తీసుకొచ్చేవరకు మా నాన్న నాకు అర్థం కాలేదు, దీనికి కూడా కరివేపాకు కాయలు ఉంటాయా, వీటిని ఏం చేస్తారు అది ఇది అని కొంచెం మా అమ్మతోటి మాట్లాడుతూ ఉన్నాను. అవే మనకి గింజలు అయ్యి మళ్ళీ కొత్త న్యూ ప్లాంట్స్ అయితే వస్తాయి అని చెప్తుంది అమ్మ. సో ఈవినింగ్ అలా మళ్ళీ లక్కీ గాడి కోసం వాటర్ పెట్టేసింది. అండ్ ఇక్కడైతే మళ్ళీ డిన్నర్ కోసం అయితే రైస్ ప్రిపేర్ చేస్తుంది. నాన్న అయితే ఆల్వేస్ ఎప్పుడు చూడు న్యూస్లోనే ఉంటాడు. అండ్ ఇక్కడ మమ్మీ డిన్నర్ కోసం రెడీగా బియ్యం కడిగేసి ఇక్కడైతే ఫుల్ వర్షంలో చూసారా అంబ్రిల్లాలు వేసుకొని అందరూ ఎలా వెళ్తున్నారో. ఇంత హెవీ రెయిన్లో అక్కడ ఇంటికి ఆపోజిట్లో ఒక చిన్న పాపది బర్త్డే ఉంటే వాళ్ళ పిలిచారనమాట. సో అందరూ ఇంట్లో వాళ్ళైతే వెళ్తున్నారు. అండ్ బయట వర్షం పడుతుంది కదా అనేసి నేనైతే లక్కీకి కూల్గా ఉంటుందనేసి ఇలా మంచిగా టవల్ అయితే కట్టేశాను. అండ్ ఇక్కడ అమ్మ అయితే బర్త్డే నుంచి వచ్చేసింది. వచ్చేసి ఇక్కడ రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో ఆఫ్టర్నూన్ది చికెన్ ఫ్రై ఇంకా ఉంది, మాకైతే సరిపోతుంది మా ముగ్గురికి అనేసి అమ్మ జస్ట్ రైస్ ఒక్కటే చేస్తుంది. ఇంకా ఈ లోపు అక్క కూడా వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ మాట్లాడుతూ అమ్మ అయితే ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా నేనైతే కొన్ని బట్టలు ఉంటే అవి మడత పెట్టేశాను అంతే. ఇంకా డే మొత్తం నాదైతే రొటీన్ ఇలానే ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అమ్మకి హెల్ప్ చేసుకుంటూ ఉంటాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.